జయ వారాహి, నమో వారాహి. ఈ నెల 4వ తేదీ ఆదివారం అమావాస్య వస్తున్నది. అమావాస్య అందు వారాహిదేవికి పూజలు చేసుకుని తమకుండేటువంటి దోషాలని నివృత్తి పరచుకోవచ్చును. ఈ నెల 4వ తేదీ ఆదివారం అమావాస్యను పురస్కరించుకొని శ్రీ ఆదివారాహి పీఠం తిరుచానూరులో ఉదయం పితృదేవతలకు పితృదోషాలు ఉండేటువంటి వారికి శ్మశానారాయణ స్వామి పూజా నివేదన ఉంటుంది. 12 నుంచి 1:30 గంటల వరకు ప్రత్యంగిర హోమం జరుగును. అదేవిధంగా అదే అమావాస్య నాడు సాయంత్రం ధూమ్రవారాహి శ్రీ ఆదివారాహి అమ్మవారికి అభిషేకము జరుగును. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనదలిచిన భక్తులు క్రింది నెంబర్లో వారిని సంప్రదించి పూజా వివరాల కోసం సంప్రదించండి. జయ వారాహి, నమో వారాహి, ఆదివారాహి.
संसार।